హలో అందరికీ, welcome back to Siri M S vlogs. This is Sirisha. ఈరోజు మన ఛానల్లో యూనిక్ స్టైల్లో చికెన్ కర్రీ అనేది నేను చూపించబోతున్నాను. మంచి thick గ్రేవీతో ఒక ముక్క వేసుకుంటే రైస్ అంతా కలిసిపోయే విధంగా ఈ చికెన్ కర్రీ అనేది ఉండబోతుంది అనమాట. అంతేకాకుండా వీడియోలో చాలా టిప్స్ అనేది నేను మెన్షన్ చేశాను, స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మన ఛానల్కి సపోర్ట్ చేసిన వారు అవుతారు. ముందుగా స్టవ్ వెలిగించేసి దాని మీద ఈ కడాయి అనేది పెట్టేసుకొని అందులో మనం ఆనియన్స్, తర్వాత కొంచెం కాజు, తర్వాత వెల్లుల్లి ఉంటుంది కదా, అది డైరెక్ట్గా గడ్డ గడ్డ వేసేసుకోండి. తర్వాత కొత్తిమీర, తర్వాత కొంచెం ఆయిల్ వేసేసుకొని జస్ట్ ఫైవ్ మినిట్స్ అనేది మనం మగ్గిచ్చేసుకుంటే సరిపోతుంది. బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఫైవ్ మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది. ఈ ఆనియన్స్ అనేది మగ్గిపోయిన తర్వాత గోంగూర ఉంటుంది కదా, మీరు తీసుకున్న చికెన్ క్వాంటిటీని బట్టి గోంగూర తీసుకోండి. గోంగూర వేసినప్పుడు గోంగూర అనేది కాదు, మనం తాలింపులు ఎప్పుడైనా సరే ఆకుకూర వేసినప్పుడు మూత పెట్టేసేయండి. ముందే దాన్ని కదపకండి. మూత పెట్టడం వల్ల మంచిగా మగ్గుతుంది. ఆకుకూర వేసిన తర్వాత అందులో ఉన్న వాటర్ కూడా మొత్తం ఎనిగిపోయి ఇప్పుడు మీరు వీడియోలో చూపిస్తున్న విధంగా మంచిగా దగ్గర పడిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చుకోండి దీన్ని. మళ్ళీ స్టవ్ వెలిగించేసుకొని గిన్నె పెట్టుకొని దాంట్లో శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెను, తర్వాత సాల్ట్, కొంచెం అయితే పసుపు, ఫ్రెష్గా దంచుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్ల వరకు, టేబుల్ స్పూన్స్ ఉంటాయి కదా, రెండు స్పూన్ల మందం అయితే వేసాను. వేసి బాగా మిక్స్ చేసుకోవచ్చు. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి మరి నేను హ్యాండ్తోనే మిక్స్ చేస్తున్నాను, మీరైతే గరిటెతో కలుపుకోండి. అదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ పడుతుంది. గుర్తుంచుకోండి, ఎక్కువైతే ఆయిల్ వేయద్దు. మనం ఆల్రెడీ ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ అయితే వేసుకున్నాం కదా, అప్పుడు ఒక టేబుల్ స్పూన్, ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్, మొత్తం ఈ కర్రీకి వచ్చేసి త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పడుతుంది. ఇప్పుడైతే మనం ఈ ఆనియన్స్ మిక్స్ ఏదైతే ఉందో దీన్ని మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. దానికోసం ఈ వెల్లుల్లిపాయ అనేది గర్భాలు ఉంటాయి కదా, సపరేట్ చేసుకోవాలి.
ఫైన్ పేస్ట్ లాగా ఇట్లయితే గ్రైండ్ చేసుకోవాలండి. ఈ చికెన్ని ఆల్మోస్ట్ ట్వంటీ మినిట్స్ వరకు కుక్ చేసే సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసి, మీ అందరికీ తెలుసు కదా చికెన్ వండడానికి పెద్ద టైం ఏం తీసుకోదు. మీకు చూపిస్తా చూడండి, ముక్క అనేది చాలా సాఫ్ట్గా మీకు ఇట్లా మధ్యకి ఇట్లా ప్రెస్ చేసినట్లయితే అది మధ్యకి ఇట్లా కట్ అయితే మీకు అది చికెన్ అనేది కుక్ అయినట్లే. అందరికీ తెలుసు, తెలియని వాళ్ళు కొత్తగా కుక్ చేసే వాళ్ళు, కుకింగ్ స్టార్ట్ చేసిన వాళ్ళు తెలుసుకుంటారని చెప్తున్నా. ఇప్పుడు ఈ చికెన్లో ఉన్న వాటర్ అనేది మనం ఒక బౌల్లో తీసుకుంటున్నాం. దీన్ని మనం పడేయకూడదు, పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఈ చికెన్ ఏదైతే ఉందో దీన్ని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఇందులో కొన్ని వాటర్ కనిపిస్తున్నాయి కదా, అది మొత్తం ఇనికిపోయి మంచిగా ఇవి ఫ్రై అవ్వాలన్నమాట. చూసారు కదా, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది, మరీ ఓవర్ ఫ్రై అవ్వనవసరం లేదు. చంటి పిల్లల్లో కొంతమంది వన్ ఇయర్ వచ్చినా టూ ఇయర్స్ వచ్చినా నడక అనేది స్టార్ట్ చేయరనమాట, బోన్స్ వీక్గా ఉండడం వల్ల. అట్లాంటి వారికి ఈ సూప్ అనేది తాగించవచ్చు. దీన్ని చికెన్ స్టాక్ అంటారు. చాలా హెల్దీ. చికెన్ ఎట్లాగో నాన్ వెజ్ ఎట్లాగో పిల్లలకు పెట్టలేం కదా, అట్లాంటి వారికి ఈ చికెన్ స్టాక్ అనేది చాలా యూజ్ అవుతుంది. తర్వాత ఈ ఫ్రై అయిపోయిన చికెన్లోకి మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర ఆనియన్ మిక్స్ ఉంది కదా, దాన్ని వేసేసుకొని మూడు టేబుల్ స్పూన్ల వరకు అయితే కారం వేసాను నేను. ఇందాక మనం చికెన్ కుక్ చేసుకునేటప్పుడు సాల్ట్ పసుపు వేసాం కదా, అందుకే ఇప్పుడు వేయట్లేదు. తర్వాత లాస్ట్లో చూసుకొని చెక్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత మనం పక్కకు తీసుకు పెట్టుకున్నాం కదా చికెన్ స్టాక్, అది కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి దీన్ని. గ్రేవీ చూసారా థిక్గా ఉంది. దీన్ని మనం ఎక్కువసేపు కుక్ చేయలేము, త్వరగా మాడిపోతుంది. దానికోసం అని చెప్పేసి మూత పెట్టేసుకొని ఒక గ్లాస్ వరకు అయితే వాటర్ పోసుకోండి. చన్నీళ్ళు పోస్తే చికెన్ అనేది చప్పగా ఉంటుంది. మీరు నాన్ వెజ్లో ఎప్పుడైనా సరే వాటర్ వేసుకోవాలనుకుంటే వేడి చేసి ఆ వాటర్ అనేది వేసుకోండి. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మీరు వాటర్ వేసిన జస్ట్ వన్ మినిట్కే వాటర్ అనేది వేడవుతాయి. అప్పుడు మనం చికెన్లో వాటర్ వేసేసుకోవచ్చు. వాటర్ వేసుకున్న తర్వాత మరొకసారి మంచిగా దాన్ని గరిటెతో మంచిగా కలుపుకోండి. వాటర్ వేయడం వల్ల ఇప్పుడు మనం ఇందాక పేస్ట్ వేసాం కదా గోంగూర పేస్ట్, అది అనేది కొంచెం లూజ్ అయ్యి మనకి చికెన్ కుక్ అవడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇందులోనే కొంచెం కొత్తిమీర అయితే వేస్తున్నాను నేను. ఫైనల్లో వేయను నేను, ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ముందే నేను వేస్తాను. ఇప్పుడు ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసి మూత పెట్టుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా మంచిగా ఆయిల్ అనేది పైకి తేలింది. ఇప్పుడు కర్రీ అనేది కంప్లీట్గా రెడీ అయినట్లే. సిమ్లోనే మాత్రమే కుక్ చేసుకోవాలి, ఎందుకంటే మనం పేస్ట్ వేసాం కదా, దానివల్ల అడుగంటే ఛాన్స్ ఉంటుంది. మన చికెన్లో కూడా ఈ గోంగూర పేస్ట్ ఏదైతే ఉందో మంచి చికెన్ కూడా పడుతుంది అనమాట. ఇందులో వచ్చి ఇప్పుడు నేను గరం మసాలా వేస్తున్నాను. తర్వాత ఇది జీరా పౌడర్, గరం మసాలా ఒక రెండు టేబుల్ స్పూన్లు, జీరా powder one teaspoon tablespoon వేసి మూత పెట్టేసుకోండి.
చూసారు కదా కర్రీ ఎంత డెలీషియస్గా thick గ్రేవీతో మంచి ఆయిల్ అనేది పైకి వస్తూ చాలా ఎమ్మీగా ఉంది కదా. మనకి ఏదైనా వర్క్ చేసేటప్పుడు మనకి దృష్టి అనేది కంప్లీట్గా దాని మీద పెట్టినప్పుడు ఏదైనా మంచిగా కుదురుతుంది. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ముక్కలు కొంచెం కూడా చిదిరైపోలేదు. ఆ కర్రీ స్టార్టింగ్ నుంచి మీరు చూస్తూనే ఉన్నారు, నేను గరిటె పెట్టి కలుపుతూనే ఉన్నాను. కానీ గరిటె తిప్పుకునే విధానం కూడా తెలియాలి. అండ్ మనం కుక్ చేసుకునే యుటెన్సిల్స్ని బట్టి కూడా ఉంటుందన్నమాట. గిన్నె అనేది వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకోవాలి. మందంగా ఉన్న గిన్నె తీసుకుంటే చికెన్ అనేది అడుగంటదు. అండ్ తిప్పుకునేటప్పుడు మనం ఫ్లాట్గా ఉన్న గుంట గరిటెలు కాకుండా ఫ్లాట్గా ఉన్న గరిటెలు తీసుకొని అడుగు నుండి మనం తిప్పుకున్నట్లయితే ముక్క అనేది చెదిరైపోదు. మీకు కర్రీలో చిల్లీస్ తినడం ఇష్టం ఉన్నట్లయితే పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, అవి కొంతమందికి తినడం ఇష్టం ఉంటుంది. ఇందాక కొత్తిమీర వేసా కదా, ఆ స్టేజ్లో మీరు మిర్చి వేసుకోండి. ఆ ఫ్లేవర్ అనేది ఆ గ్రేవీకి బట్టి ఇంకా చాలా బాగుంటుందన్నమాట. మీరు దాబాల్లో చూసినట్లయితే మనకి కర్రీ తీసుకున్నప్పుడు అందులో మిర్చి అనేది హాఫ్ కుక్ అయి ఉంటాయి. ఇదే అనమాట, ఈ స్టెప్పే ఫాలో అవుతారు వాళ్ళు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే like and subscribe. Thank you for watching. Bye.